Myna stories. Please subscribe Myna stories. అది సీతాపురం అనే ఓ పల్లెటూరు. ఆ ఊరిలోని ఓ మధ్యతరగతి కుటుంబం. ఆ ఇంటి పెద్ద శివరామయ్య. అతనికి భార్య విశాలాక్షి, కొడుకు అమర్, కూతురు ధర ఉంటారు. సీతారామయ్య జీవన వృత్తి వ్యవసాయం. భార్య విశాలాక్షి ఇంటి పని వంట పని అయ్యాక పొలం పనుల్లో భర్తకి చేదోడు వాదోడుగా ఉంటుంది. కొడుకు అమర్ చదువు పూర్తి చేసుకొని ఉద్యోగ ప్రయత్నాల్లో ఉంటాడు. కూతురు ధరని డిగ్రీ వరకు చదివించి పెళ్లి చేయాలని సంబంధాలు చూస్తూ ఉంటారు. ఓ రోజు ధర తన బెడ్రూమ్ నుండి అమ్మా బెడ్ కాఫీ అంటూ కేకలు వేస్తూ ఉంటుంది. ఇదిగో తెస్తున్నానే, అరవకు. శివరామయ్య అమర్ హాల్లో కూర్చొని ఉంటారు.
చూసావా నాన్న, టిఫిన్ తినే టైంలో చెల్లి కాఫీ అడుగుతుంది. అమ్మ చెల్లిని బాగా గారాబం చేస్తుంది.
కాఫీ కప్పుతో హాల్లోకి వచ్చిన విశాలాక్షి, మొదలుపెట్టావా చెల్లిపైన మీ నాన్నకి చాడీలు చెప్పటం?
మరేం చేయమంటావమ్మా, నేను చెప్పినా నువ్వు వినటం లేదు కదా, అందుకే నాన్నకి చెప్తున్నా. వాడు చెప్పేది కూడా కరెక్టే కదా విశాలాక్షి.
వాడేదో వాగుతుంటే మీరు కూడా ఏంటండి వంత పాడతారు?
అది కాదే,
మనం తర్వాత వాదించుకుందాం, ముందు వెళ్ళి అమ్మాయి కాఫీ ఇవ్వనివ్వండి, చల్లారిపోతుంది అని ధర బెడ్రూమ్కి వెళ్ళి కాఫీ ఇస్తుంది. ఏంటే ఇది, నీకు అస్సలు బుద్ధి లేదు. ఇప్పుడు నేనేం చేశానమ్మా? మీ నాన్న అన్నయ్య బయటికి వెళ్లే వరకు కేకలు వేయకుండా కాస్త ఆగొచ్చు కదా. నీకు తెలుసు కదా, నాకు మెలకు వచ్చిన వెంటనే కాఫీ తాగపోతే పిచ్చెక్కినట్టుంటుంది. సర్సర్లే, ఈ మాటలకు మాత్రం ఏమీ తక్కువ లేదు అని తిరిగి హాల్లోకి వస్తుంది విశాలాక్షి.
వాదన కాదే, రేపు పెళ్ళయ్యాక కూడా అమ్మాయి ఇలాగే పడుకుంటే అత్తింటి వాళ్ళు దాన్ని అనరు, పెంచిన మనల్ని అంటారు. కాస్త ఇంటి పనులు వంట పనులు ఎలా చేయాలో దానికి కాస్త నేర్పించవచ్చు కదా.
సమయం వచ్చినప్పుడు అదే నేర్చుకుంటుందిలేవయ్యా. అయినా అసలు పనులన్నీ చేయాల్సిన కర్మ నా కూతురుకేంటి? పది మంది పని మనుషులతో చేయించుకుంటుంది.
మింగటానికి మెతుకులు లేకపోయినా మీసాలకి సంపంగి నూనె కావాలన్నట్టుంది నీ వరస. అవునమ్మా, మందేమైనా రిచ్ ఫ్యామిలీనా? బారెడు పొద్దెక్కాక బెడ్ కాఫీలు తాగటానికి?
ఎవరి గొప్ప వాళ్లదేరా. డబ్బు లేకపోయినంత మాత్రాన మనం బికారుల్లా బ్రతకాలా ఏంటి? ఉన్నంతలోనే బాగా బ్రతకాలి.
నాన్న, మీ కాలంలో కూడా ఆడపిల్లలు ఇలానే ఉండేవాళ్ళ? ఇలా ఉంటే చీపిరి తిరగేసేది మా అమ్మ. అప్పట్లో ఆడపిల్లలకి అసలు చదువులే ఉండేవి కాదు. తల్లిదండ్రులతో పాటు పొలం పనులకు వెళ్లాల్సిందే.
ఇక ఆపండి మీ ముచ్చట్లు. ఇంతకీ మన అమ్మాయి పెళ్లి సంబంధాల గురించి ఆ పెళ్లిళ్ల పేరైకి కబురు పెట్టారా లేదా?
చెప్పానే, తీరిక చేసుకుని వస్తానన్నాడు.
సర్సరే, ఇక మీరు పొలానికి బయలుదేరండి, ఎండదేవుడు మండిపడుతున్నాడు.
సరే, అలాగే వెళ్తానులే. ఇంటి పని అయినాక క్యారేజ్ తీసుకొని రా, నేను కూడా సిటీ దాకా వెళ్ళొస్తానన్నా. ఎందుకురా? ఈరోజు నాకు ఒక ఇంటర్వ్యూ ఉంది నాన్న. రే అమర్, ఇలా ఇంకా ఎన్ని ఇంటర్వ్యూలకు వెళ్ళాలరా? తెలియదు నాన్న, ఉద్యోగం దొరికే వరకు వెళ్లాల్సిందే. అలాగా, ఇన్నాళ్ల నుండి చదువు అయిపోగానే ఉద్యోగం సులువుగా వస్తుంది అనుకునేవాణ్ణి. మరిప్పుడు అది అంత సులువు కాదని అర్థమైంది. అమ్మయ్యా, బ్రతికించావు నాన్న. ఎందుకురా? నాకింకా ఉద్యోగం రావట్లేదని నువ్వేమనుకుంటావో అని భయపడ్డాను. మా కాలంలో అయితే చదువు అలా అయిపోయిందో లేదో ఇలా ఉద్యోగం వచ్చేసేది. మీ కాలంలో అంటే చదువుకున్నాళ్ళు తక్కువ, కానీ ఇప్పుడేమో చదువుకున్నాళ్ళు ఎక్కువ, ఉద్యోగాలు తక్కువ. అయినా మా కాలం చదువుల్లో ఉన్న గట్టితనం ఈ కాలం చదువుల్లో లేదురా. అవును నాన్న, ఇప్పుడు క్వాలిటీ చదువే కరువు అయిపోయింది. భూతద్దం వేసి వెతికినా ఎక్కడా కనపడదు. అవునరా, అప్పట్లో చదువు ఉచితంగా చెప్పేవాళ్ళు, కానీ ఇప్పుడు లక్షల లక్షల ఫీజులు తీసుకుంటున్నారు. అవును నాన్న, మీ కాలంలో విద్య విలువలతో కూడింది, కానీ ఇప్పుడు మొత్తం కార్పొరేట్ బిజినెస్ అయిపోయింది. అవునరా, ఏం చేస్తాం, కలికాలం. ఇవిగో ఛార్జీలకు డబ్బులు తీసుకో, క్షేమంగా వెళ్ళి లాభంగా రా. Thanks నాన్న, వెళ్ళొస్తాను మరి.
రే, టిఫిన్ చేసేళ్ళరా?
టైం లేదమ్మా, వెళ్ళాలి. వెళ్ళేదారిలో ఏదైనా తిని వెళ్ళరా.
అని మరికొంత డబ్బిస్తాడు శివరామయ్య.
అలాగే నాన్న
అని చిరునవ్వు నవ్వి వెళ్ళిపోతాడు అమర్. శివరామయ్య కూడా పొలానికి వెళ్ళిపోతాడు. పక్క పొలం సీనయ్య,
ఏంటి శివరామయ్య, కూతురికి పెళ్లి చేయటానికి సంబంధాలు చూస్తున్నావని విన్నాను. అవును సేనయ్య, నీకు తెలిసిన సంబంధం ఏదైనా ఉంటే చెప్పు. కట్నం ఏమాత్రం ఇస్తావేంటి? నా తాహతు నీకు తెలిసిందే కదా, కొత్తగా చెప్పటానికేముంది? నీ తాహతు కొద్దీ కట్నం ఇస్తానంటే కుదరదు. అదేంటయ్యా, ఇందులో కుదరపోవటానికేముంది? నా స్థాయి వాణ్ణే అల్లుడిగా తెచ్చుకుంటాను. నిజమే గాని ఇక్కడ చిన్న సమస్య ఉంది. ఏంటది సీనయ్యా? అందరిలా నీ కూతురు వేలిముద్రది కాదాయే, డిగ్రీ వరకు చదువుకుంది. మరి వచ్చే ఆ అల్లుడిని కూడా చదువుకొని ఉద్యోగం చేసేవాణ్ణే తీసుకురావాలి కదా. ఇదేంటయ్యా మళ్ళీ ఇది ఒక సమస్య? అంతే కదా, గంతకి తగ్గ బొంతనే కదా తేవాలి. నీ తాహతు తగ్గ సంబంధం అయితే అబ్బాయి వేలిముద్రవాడు దొరుకుతాడు, ఇద్దరికీ సరిగ్గా ముడిపడదు. అప్పో సొప్పో చేసైనా చదువుకున్న వాణ్ణే తీసుకురావాలి. ఏ, వ్యవసాయం చేసేవాణ్ణి తీసుకురాకూడదా ఏంటి? అలా పెళ్లి చేస్తే తేడాలొస్తాయి, కాపురాలు చెడిపోతాయి. సరే అలాగే, నా తిప్పలేవో నేను పడతానులే. నీకు తెలిసిన చదువుకున్న సంబంధం ఏదైనా ఉంటే చెప్పు. ఏదో ఎందుకు శివరామయ్యా, మా అక్క కొడుకే ఉన్నాడు. నువ్వు అంటే చెప్పు, వెంటనే పెళ్లి చూపులు పెట్టుకుందాం. అలాగా, నేను ఇంట్లో ఈ విషయం చెప్పి సమాధానం కనుక్కొని నీకు చెప్తానులే
అని అనుకుంటారు.
ధర స్నేహితులతో ముచ్చట్లు పెట్టుకుంటుంది. ఏంటే ధర, రేపో మాపో పెళ్లి చేసుకోబోతున్నావు, అయినా నీకు టీ పెట్టటం కూడా రాదు. ఇంకెప్పుడు నేర్చుకుంటావే వంట చేయటం? ఇప్పుడు అర్జెంటుగా వంట నేర్చుకునే అవసరం ఏముందే? మరి పెళ్ళయ్యాక మొగుడికి అత్తమామలకి వండి పెట్టొద్దా? ఏం, నేను చెయ్యకపోతే వాళ్ళు చేసుకోలేరా? డిగ్రీ చదువుకుంది వంట చేయటానికా? మరి లేకపోతే ఉద్యోగం చేస్తావా ఏంటి? అమ్మో, ఆ ఉద్యోగాలు చేయటం మన వల్ల కాదు. ఏది చెయ్యకపోతే అత్త ఊరుకుంటుందా? ఊరుకోకేం చేస్తారు? అయినా మీరు ఇంత వెనకపడి ఉన్నారేంటే? మీరు చాలా విషయాలు తెలుసుకోవాలి. ఏంటే అవి? ఈ రోజుల్లో ఆడపిల్లలు దొరకటమే కష్టంగా ఉంది. మగాళ్ళు ఎదురు కట్నాలిచ్చి మరీ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అత్తింటి వాళ్ళు మనం ఏం చెప్తే అది వినాలి. అది మొగుడైనా అత్తమామైనా సరే. అయినా వాళ్ళు మన మాట వినకపోతే? అప్పుడు ఒక్కటే మంత్రం, అత్తింటికి బాయ్కాట్ చెప్పి పుట్టింటికి welcome అనటమే. చచ్చినట్టు వాళ్లే దారికొస్తారు. ఇలాంటి తెలివితేటలు మాత్రం మెండుగా ఉన్నాయే నీకు అని అనుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం Myna stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.